ఓం నమః శివాయ. నమస్తే అందరికీ. ఈరోజు వ్లాగ్లో మనం తమిళనాడులో ఉన్న ఒక ప్రముఖమైన పవిత్రమైన ఆలయానికి వెళ్ళబోతున్నాం. అదే తిరువన్నామలై అరుణాచలేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం శివుడికి అంకితమైనది. ఇక్కడ ఆయన్ని అగ్నిలింగం రూపంలో పూజిస్తారు. ఇది పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటి. అగ్ని తత్వానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. నేను మరియు నా ఫ్రెండ్స్ అందరూ కలిసి బెంగళూరు నుండి తిరువన్నామలైకి బస్ బుక్ చేసుకున్నాం. పొద్దున్నే సుమారు 6:30కి మా ఆఫీస్ బాగ్మనే టెక్ పార్క్ వచ్చి అందరూ కలిసి మీట్ అయ్యాం. అక్కడ నుండి కోరమంగళ బస్ బోర్డింగ్ స్టాప్కి క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాము. బస్ బోర్డింగ్ టైము 8:30కు ఉండేది, కానీ బస్సు హాఫ్ అన్ అవర్ అయితే లేట్గా వచ్చి 9 గంటలకు వచ్చింది. బస్ ఎక్కి పీస్గా అందరూ జర్నీ స్టార్ట్ చేశాం. వెళ్తూ వెళ్తూ మధ్యలో ఏదో ఒక చోట బస్సు అయితే స్టాప్ చేసింది. అక్కడ మేము స్నాక్స్ తినేసి మాట్లాడుకొని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాం. కాసేపు కళ్ళు మూసి నిద్రపోయి మళ్ళీ లేచేసరికి తిరువన్నామలైలో ఉన్నాం. అక్కడికి వెళ్ళిన వెంటనే టెంపుల్ దగ్గరికి బస్సులు అయితే వెళ్ళదు, ఆటోలో వెళ్ళాలి అన్నారు. అందుకే ఆటో ఎక్కి రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. రూమ్ అయితే టెంపుల్ దగ్గరే తీసుకున్నాము. ఒక 300 మీటర్స్ ఉంటుంది. రూమ్కి వచ్చిన వెంటనే జొమాటోలో ఫుడ్ ఆర్డర్ చేసుకొని బాగా అయితే తిన్నాము. ఈవినింగ్ ఒక 5:30 కల్లా గుడి దగ్గరికి వెళ్ళి చూసుకొని వద్దామని అట్లా వాకింగ్ చేసుకొని వెళ్తున్నాం. చూడండి, ఆడిపోతే ఫుల్ రష్. పౌర్ణమి రోజు ఎక్కువ మంది వస్తారంట అక్కడికి. మళ్ళీ పౌర్ణమి రోజు అక్కడ ఫ్రీ దర్శనం అయితే ఉంటుంది. వేరే రోజుల్లో వెళ్తే 50 రూపీస్ ఎంట్రన్స్ ఫీజు ఉంటుందంట. చూడండి ఎట్లున్నారు క్రౌడ్. పౌర్ణమి రోజు ఇక్కడ శివుని దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. తర్వాత ఇక్కడ దేవుని దర్శనం చేసుకున్నాక ముందు చేసిన పాపాలన్నీ వెళ్ళిపోతాయి, కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది అని అంటుంటారు. నాకైతే ఇక్కడ వచ్చినాక ఏదో ఒక కొత్త అనుభూతి అయితే కలిగింది. చూడండి, ఇట్లా స్వామి వాళ్ళు శంకులో ఊదుతుంటారు అక్కడ. నా దగ్గర అయితే శంకు లేదని చేతినే శంకు చేసుకొని ఊదుతున్నాను. ఓం నమః శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ్. చూడండి, అక్కడ అగ్నిలో కర్పూరం వేసి ఏదన్నా కోరిక కోరుకుంటే అది నెరవేరుతుందంట. నేను మరియు నా ఫ్రెండ్స్ అయితే ఫుల్ భక్తి మూడ్కి వెళ్ళిపోయాం. ఇక్కడ ఒక ద్వారం కనిపిస్తుంది కదా, అట్లా 4 ద్వారాలు ఉంటాయి, 4 దిక్కుల. అవుట్ సైడ్ టెంపుల్ని చూసుకొని మళ్ళీ రూమ్కి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. మళ్ళీ 12 గంటలకి అట్లా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా గిరి ప్రదక్షిణ చేద్దామని వెళ్తున్నాం. చూడండి, 12 గంటలు కూడా ఎట్లుంది క్రౌడ్ అనేసి. పౌర్ణమి రోజైతే ఇట్లుంటుందంట ఎప్పుడు, వేరే రోజైతే ఇంత రష్ ఉండదు అని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. ఇంకా మేమైతే అగ్నిగుండంలో కర్పూరం వేసి కోరిక కోరుకొని స్టార్ట్ చేసాం గిరి ప్రదక్షిణ. ఇది టోటల్ 14 కిలోమీటర్ ఉంటుంది. ఆ గిరి చుట్టూ 8 లింగాలు అయితే ఉంటాయి. అవన్నీ దర్శనం చేసుకొని వెళ్దామని వెళ్తున్నాం.
వెళ్ళే దారిలో అయితే నిత్యానంద స్వామి కూడా కనిపించారు. ఇందిరాలింగం చూసిన తర్వాత సెకండ్ అయితే అగ్నిలింగం వస్తుంది. మనము గిరి ప్రదర్శన చేస్తుంటే అక్కడక్కడ ఇలాంటి బోర్డ్స్ అయితే ఉంటుంది, మనం ఎక్కడున్నాం అనేసి. ప్రతి లింగం దగ్గర ఎక్కువ క్యూ అయితే ఉన్నింది. ఎంత క్యూ ఉన్నా మేము దర్శనం చేసుకునే వెళ్దామనేసి అయితే వెళ్తున్నాం. తర్వాత లోగా ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ మాలో ఉండదు. చూడండి ఎంతమంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు అనేసి. ఇట్లే ఒక్కొక్క లింగం దర్శనం చేసుకొని వెళ్తుంటే పొద్దున్నే అయితే అయిపోయింది. మన అరికాలు అయితే సరిగ్గా నొప్పి అవుతుంది. అయినా చూడండి మేము ఆ జోష్లో పరిగెత్తుకుంటూ వెళ్తున్నాం. పొద్దున్నే 6:30కి అయితే అన్ని లింగాలు దర్శనం చేసుకున్నాం. ఇది చూడండి ఈశాన్య లింగం బయట ఉన్న కోనేరు. మొత్తానికి గిరి ప్రదక్షిణ చేసి మెయిన్ గుడి దగ్గరికి అయితే వచ్చాము. చూడండి ఎట్లుందో గుడి. అసలు ఆ కాలంలో ఎట్లు కట్టినారో ఏమో కానీ భలే కట్టినారు. ఈ టైంలో అయితే ఇలా కట్టాలంటే సాధ్యం అవ్వదు. ఆ మహాద్వారం చూడండి ఎంత పెద్దగా అయితే ఉందో. లోపలికి వెళ్ళాక ఫొటోస్, వీడియోస్ అయితే not allowed అన్నారు. అందుకే ఇక్కడే తీసి స్టాప్ చేసిన. ఈ ఫోటోనైతే గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసిన. లోపల చూడ్డానికి దేవుడైతే ఇలాగే ఉంటాడు. మొత్తానికి శివుడి దర్శనం అయితే అయింది. దర్శనం అయిన తర్వాత బయట వచ్చి చూస్తే అంతా స్వర్గంలాగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఏదో ఒక పాజిటివ్ వైబ్స్ ఉంది, పాజిటివ్ ఎనర్జీ ఉంది. సరే ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.